హాయ్ అండి, welcome to my channel. అయ్యో, ఈ మధ్యన అసలు నేను లాంగ్ వీడియోలు కూడా పెట్టలేకపోతున్నాను. ఏంటంటే అసలు నాకు అసలు టైం కుదరట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిట్ చేయడానికి అస్సలు టైం కుదరట్లేదు. మొత్తానికి ఇవి 3 వీడియోలు కలిపి ఒక వీడియో చేస్తున్నాను. అదే మనకి దీపావళి ముందు రోజు అయితే ధన త్రయోదశి వస్తుంది కదండి, అదే రోజున మనం యమద్వీపం కూడా పెట్టుకుంటాము. ఆ దీపం అయితే నేను ఈవినింగ్ పెట్టానండి. అంటే ఇంతకు ముందైతే నేను పెట్టాను, ఈసారి కూడా నాకు వీలయ్యింది పెట్టడానికి, పెట్టుకున్నానండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, మన కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళు క్షేమంగా ఉండాలని పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా నాకు వాయిస్ ఎవరు ఇవ్వడానికి ఇబ్బందిగానే ఉంటుంది, చుట్టుపక్కల కొంచెం నాకు డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఎందుకంటే నాకు సపరేట్గా నేను ఏవి కూడా కొనుక్కోలేదండి. అంటే మనం యూట్యూబ్ ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవేవి కూడా నా దగ్గర లేవన్నమాట. ఫస్ట్ మనం ఏదో ట్రై చేస్తే ఆటోమేటిక్గా ఆ తర్వాత అవే తీసుకొచ్చలే అని అనుకున్నాను. ప్రజెంట్ అయితే అలాంటివి ఏం లేవు. నేనైతే చాలా చక్కగా హ్యాపీగా యమదీపం అయితే పెట్టుకున్నాను. కుటుంబంలో అందరూ క్షేమంగా ఉండాలని. యమదీపం మనం ఎందుకు పెట్టుకుంటామో తెలుసా? ఎవరికి కూడా, మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా, కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి అంటే మృత్యుబాధలు అలాంటివి ఏవి కూడా దరిచేరకుండా ఉండడానికి మనం యమదీపం అనేది పెట్టుకుంటామండి. ఇంకా అక్కడైతే సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే పూజ అయిపోయింది. చాలా బాగా చేసుకున్నాను పూజ అనేది. మాకేంటంటే అంటే మనం యమదీపము అనేది దక్షిణం వైపుగా పెట్టుకోవాలండి దీపం అనేది. నేనైతే ఆ రోజు ఈవినింగ్ పెట్టుకున్నాను. గాలి కూడా వేస్తుంది కానీ పర్వాలేదు, దీపాలు అయితే కొండెక్కలేదు. పూజకి ఏంటంటే మనం అంటే పూజ విధానం ఎలా చేసుకుంటారంటే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు పైన దీపం పెట్టుకోవాలి. 3 ఒత్తులు పెట్టుకోవాలండి. దక్షిణ ముఖంగా ఉండేటట్లు చూసుకొని పెట్టుకోవాలి. ప్రసాదం అయితే నైవేద్యంగా బెల్లం ముక్కని పెట్టుకుంటారు. బెల్లం ముక్క మాత్రమే పెట్టుకుంటారు. అదేంటో విచిత్రం, బెల్లం అనేది నేను చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టాను. కానీ నెక్స్ట్ రోజు మార్నింగ్ చూసేటరికి అక్కడ అసలు బెల్లం అనేది లేదండి, మాయమైపోయింది. ఎవరైనా తిన్నారా లేకపోతే ఏంటో తెలీదు. మనుషులైతే సాధారణంగా ఎవరు తినరు అక్కడ పెట్టింది జనరల్గా. ఆ ఎలకలు ఏమైనా తిన్నాయో ఏంటనేది నాకు అసలు అర్థం కాలేదు. మొత్తం ఒక మనిషి సాధారణంగా తిన్నట్టు ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయింది. సరేలే ఏదైతేనే మంచిదే కదా తినడం కూడా అనుకున్నాను. గుమ్మం ముందు రోజు దీపాలు ఎలా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. యాక్చువల్లీ దీపావళికి కూడా మనం పెట్టుకుంటాం కదా, దీపావళి రోజు పెట్టుకునే దీపం కూడా మళ్ళీ నాగుల చవితి అయినంత వరకు కూడా ఈ 5 రోజులు కూడా మనం వరుసగా పెట్టుకోవాలండి. సాయంత్రం పూట పూజ చేసుకుని దీపాలు అనేవి పెట్టుకోవాలి, చాలా మంచిదన్నమాట ఈ 5 రోజులు కూడా. నేనైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటాను. ఇంతకీ మీకు యమదీపం గురించి తెలుసా? అసలు దీపావళి ముందు 2 రోజుల ముందైతే వస్తుందండి. ఇంకా మనం ద్వారబంధం పక్కన కూడా ఇంకా అదే విధిగా ఎప్పుడు కూడా చెంబుతో నీళ్ళు వాటర్ అనేది పెట్టుకుంటాం కదా, అలాగే సేమ్ ఇంకా అదే ప్రాసెస్గా పెట్టుకుంటాం. ఇంకా మేమైతే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టే ఉంటాను. మేమైతే పట్టీలు కొనుక్కోవడానికని గాజువాక వెళ్ళామండి. అన్ఎక్స్పెక్టెడ్గా అస్సలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకెళ్లారు. తులం అయితే 2000 ఉందండి బంగారం అయితే. సారీ బంగారం కాదు, వెండి అయితే. షాక్ అసలు, అంత రేటుకి వెళ్ళిపోయింది. అన్నీ కూడా పెరిగిపోతున్నాయండి. ఇంకా మధ్యతరగతి కుటుంబ వ్యక్తులు ఎలా కొంటారు అసలు నాకైతే అర్థం కాదు. అంటే మా ఆయన గారు అయితే ఇంకా సరే తీసుకున్నారు. నేనైతే మొత్తానికి అమౌంట్ ఎక్స్ట్రా పడుతుందేమో అనుకున్నాను, లేదు, నాకైతే ఎక్స్ట్రా అమౌంట్ ఏం పడలేదు. నేను రిటర్న్ ఇచ్చిన దానికి నేను తీసుకున్న దానికి అలా సరిపోయింది. మాకైతే బాల్కనీలో తులసి మొక్క అయితే ఉంటుందండి. నేనైతే బాల్కనీలో నాకు పూజ చేసుకోవడానికి అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది అని నేను ఇంకా మా టెర్రస్ పైన అయితే పెట్టడం జరిగింది. టెర్రస్ పైన అయితే ఇంకా హ్యాపీగా ఫ్రీగా చేసుకోవచ్చు పూజ అనేవి అనుకున్నాను. కానీ మేడ పైన అనే దీపాలు అసలు పెట్టడానికి కూడా అవ్వలేదండి. ఎందుకంటే చుట్టుపక్కల గాలి అనేది వచ్చేస్తుంది. అక్కడ తులసం చెట్టు దగ్గర అయ్యింది. ఇంకా ఇదైతే దీపావళి ముందు రోజు వీడియో అండి. మంచిగా నీట్గా గుమ్మం ముందైతే పూజ అదే గుమ్మం ముందైతే నేను ఇంకా ముగ్గులన్నీ వేసుకున్నాను నీట్గా. చాలా బాగుంది, అందంగా ఉంటుంది. ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటే మనం ఇంకా నెక్స్ట్ డేకి కొంచెం ఫ్రీగా ఉంటాం అనమాట. ఇదైతే ఇంకా దీపావళి తర్వాత 5 రోజుల తర్వాత అయినా నాగుల చవితి పూజలండి. నాగుల చవితి రోజు కూడా నాకు అసలు టైం కుదరలేదు. ఎందుకంటే మా ఆయన గారికి అయితే డ్యూటీ ఉంది. ఎప్పుడు కూడా డ్యూటీ ఉండేది కాదు, ఈసారి అయితే డ్యూటీ ఉందన్నమాట. ఇంకా తనైతే ఇంటి నుంచి 8:30 ఆ టైంకి మూవ్ అయిపోతారు. నేనైతే ఇంకా మార్నింగే అన్నీ అంటే ముందు రోజే కొన్ని కొన్ని రెడీ చేసుకొని ఉంచేసుకున్నాను. స్నానం చేసి చలిమిడి అంటారు కదండి, అవి అలాంటివి అయితే మార్నింగే స్నానం చేసాక నేను ప్రిపేర్ చేశాను. ఆ రోజైతే ఇంకా అన్ని పనులు కూడా తొందరగానే అయిపోయి, యాక్చువల్లీ పంతులు గారు చెప్పిన టైం అయితే 7:40 నుంచి 10 ఆ టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో చెప్తారు, అలా చేస్తారు. నేనైతే ఇంకా ఆ టైంలోనే పూజ చేసుకున్నాను. 7:20కి బయలుదేరాము ఇంటి నుంచి. మనం వెళ్ళేసరికి అక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుని ఆ టైం అవుతుంది అనుకున్నా, కరెక్ట్గా అదే టైం అయింది. చాలా బాగుంది. ఇదంటే మాకు కొంచెం ఇంటికి దూరంలో ఉన్న ఫంక్షన్ హాల్ దగ్గర అనమాట. ఇదైతే కొంచెం బాగుంటుందండి. చాలామంది వచ్చి అప్పటికే మేము వచ్చినప్పటికే పూజలు చేసుకున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆ టైం అయితే కొంతమందికి డ్యూటీల టైం కదా. మొత్తానికి హ్యాపీగా వినాయక చవితి అంటున్నాను, నాగుల చవితి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. మీరు ఎలా నాగుల చవితి పూజ చేసుకున్నారో చెప్పండి. ప్రతి సంవత్సరం ఏ ఆటంకం లేకుండా ఫ్యామిలీతో హ్యాపీగా చేసుకుంటున్నాము ప్రతి పండుగ కూడా. ఎప్పుడు కూడా అలాగే ఆరోగ్యంగా ఆనందంగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పండుగ జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా అయితే నాగుల చవితి రోజు శనివారం పడింది. మనం ఆ పుట్ల పాలు, గుడ్లు, నువ్వులు వేయడం కూడా చాలా మంచిదండి. దీపాలు కూడా మంచిగా వెలిగాయి, మంచిగా కొండెక్కాయి కూడా. మీరు ఎలా జరుపుకున్నారు ఇంతకీ? దీపావళి తర్వాత నాగుల చవితికి మధ్యలో మనకి 5 డేస్ గ్యాప్ అనేది ఉంటుంది. అంటే ఈ 5 డేస్ కూడా అండి, దీపావళి రోజు స్టార్టింగ్ నుంచి మళ్ళీ నాగుల చవితి రోజు వరకు మనం దీపాలు అనేవి గుమ్మం బయటన పెట్టుకోవాలన్నమాట. ఇంకా మార్నింగ్ ఉదయం సాయంత్రం అయితే నేను దీపారాధన చేసేదాన్ని. నెక్స్ట్ దీపావళి తర్వాత రోజు నుంచి మన కార్తీక సోమవారాలు అదే కార్తీక పౌర్ణమి అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఆ తర్వాత రోజు నుంచి మనకి ఈసారి స్టార్ట్ అవ్వడం జరిగిందండి కార్తీక సోమవారాలు అనేవి. మీరు ఎంతమంది మీలో కార్తీక సోమవారాలు పాటిస్తారు? పౌర్ణమి నెలంతా పాటిస్తారా, లేకపోతే 15 రోజుల నుంచి పాటిస్తారా, లేదంటే 5 రోజులు మాత్రమే పాటిస్తారా చెప్పండి. ఎందుకంటే నాకు మా చిన్నోడితో అయితే అస్సలు కుదరడం లేదనమాట. ఉపవాసాలు అవి చేయాలన్నా సరే నాకు స్ట్రెంగ్త్ ఉండట్లేదు. ఎందుకంటే నాకు 2 ఆపరేషన్లు అయ్యాయి. చిన్నోడితో కూడా నాకు ఆపరేషన్ అయినప్పుడైతే తొందరగా నేను 1 మంత్ బేబీ ఉండేటప్పుడే, అంటే మా చిన్నోడికి 1 మంత్ బేబీ ఉండేటప్పుడే నాకు మా ఆయనగారు తీసుకొచ్చేసారు. అప్పటి నుంచి నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకోవడం వల్ల నాకైతే నిజంగా కొంచెం అసలు అంత ఎనర్జీ ఉండడం లేదు. ఏదో ఇంకా అలాగే ఇంకా నాకు తగ్గట్టు, నా ఆరోగ్యానికి తగ్గట్టు నేను చేసుకొని వస్తున్నాను. అందుకే ఇంక ఉపవాసాలు అవి చేయడం నా వల్ల కుదరట్లేదని ఇంకా నేను కార్తీక సోమవారాలు మనకు 5 రోజులు ఉన్నాయి అనగా నేను 5 రోజులు ఉపవాసం అయితే ఉంటానండి. అదే ఉపవాసం అంటే 5 రోజులు ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేచి ఇంకా పూజలు పునస్కారాలు చేసుకొని అలా ఇంకా చేసుకుంటాను. అంటే ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను ఎర్లీగా లేస్తాను, ఉపవాసాలు అలాంటివి ఏం చేయట్లేదండి. నెలంతా చేస్తేనే మనం చేసినట్టు ఈ 5 రోజులు కూడా చేసుకోవచ్చు, అలా ఏం లేదు. ఇంకా దీపారాధన, హారతి అన్నీ ఇవ్వడం జరిగింది. చక్కగా నేనైతే అసలు టెన్షన్ పడ్డాను. మా ఆయనకి డ్యూటీ ఉంది కదా, ఎలా ఏంటి దేవుడికి పూజ పునస్కారాలు ఎలా చేసుకుంటాను అనుకున్నాను. కానీ చక్కగా పూజ అనేది అయ్యిందండి నీట్గా, హ్యాపీగా. ఇంకేముంది, కార్తీక సోమవారాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మనకి ఇయర్ ఎండింగ్ అవ్వడానికి కూడా ఓన్లీ 2 మంత్స్ మాత్రమే ఉంది. ఇన్ని రోజులు ఎంత తొందరగా అయిపోయి అర్థం కావట్లేదు. కార్తీక సోమవారాలు అయిన తర్వాత మార్గశిర లక్షవారాలు అనమాట. మార్గశిర లక్షవారాలు అనేవి ఎక్కువ శాతం మా అమ్మ వాళ్ళు అంటే ఇంచుమించుగా వరిస ఏరియాలు ఉంటారు కదండి, వాళ్ళైతే భలే పాటిస్తారు. వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఇప్పుడు థర్డ్ సోమవారం కూడా వచ్చేసింది. నేనైతే సింపుల్గా ప్రసాదం అయితే బనానాస్ ఇంకా చలిమిడి అవే ప్రిపేర్ చేశానండి. కొంతమంది చెరుకులు, ఈ అటుకులు ఇవన్నీ కూడా చేసుకుంటారు. నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, నాకు కూడా తెలీదు. కొత్తగా ఎందుకు చేయడం అని నేను చేయలేదండి. నాకు తెలిసినట్టుగా నేను చేసుకుంటానన్నమాట.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కొత్తగా కదా మన ఛానల్ని స్టార్ట్ చేసాం, పర్వాలేదండి. నేనైతే వేరే వేరే వీడియోలు ఏమీ నేను బయట అదే నా యూట్యూబ్లో పెట్టట్లేదు. ఇంతకుముందు అలాగే పెట్టేదాన్ని, నాకు తెలియక. ఇప్పుడైతే నా ఓన్ వీడియోలనే పెడుతున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓన్లీ ఇప్పుడు నా వీడియోలో పెడుతున్నాను చాలు. నా వీడియోకి కనీసం ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చినా సరే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. లైక్లు కూడా బాగానే వస్తున్నాయి, పర్వాలేదు. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.